నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ముందుగా హిందూ బంధువులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్న చెల్లెలందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు చెప్తున్నా. మా ఇంటికి కూడా మా చెల్లెలు వచ్చారు. ఒక చెల్లె హైదరాబాద్లో ఉంటుంది, ఒక చెల్లె చొప్పదండి దగ్గర ఉంటుంది చిట్టాలపల్లి. ఇంకో చెల్లె కూడా ఉండే కానీ దానికి వీలు కాలేదు. ఇద్దరు చెల్లెలు వచ్చి రాఖీ కట్టిపోయారు. కట్నం పెట్టినా వాళ్ళు అటు వేరు, నేను ఇటు వచ్చి వీడియో చేస్తున్నా. అయితే లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైం నేను తెల్లారితే ఢిల్లీ పోతా అనగానే మా చెల్లెలు వచ్చి రాఖీ కట్టిపోయారు. మళ్ళా పోయిన సంవత్సరం ఇచ్చిన గూగుల్ పే హిస్టరీ అట్లనే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళా కొంచెం అది మనం పెరిగినాం, మన ప్రాపర్టీ పెరిగింది, మన సంపాదన పెరిగింది. చెల్లెలకు కూడా ఒక ఆశ ఉంటుంది, అయ్యో అన్న బా పది రూపాయలు సంపాదిస్తుండు, పోయినసరి కంటే ఇప్పుడు ఎక్కువ అవుతాడని. అట్లేం లేదు, మేము ఐదుగురు అన్నములలో మాకు సొంత చెల్లెలు లేరు. చిన్నబాబు పెద్దబాబు బిడ్డలే ఉన్నారు, వాళ్ళే వచ్చిర్రు, వచ్చి రాఖీ కట్టిపోయారు. మా మా నాన్నకు మేము ఐదుగురం, మా పెద్ద నాన్నకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఇక మా పెద్ద నాన్న వాళ్ళ సేమ్ మిస్సెస్ ఎవరైతే ఉన్నారో మా పెద్దమ్మ వాళ్ళ చెల్లె, ఆమె చిన్నమ్మ అవుతుంది శంకరమ్మ, వాళ్ళ కూతురు కూడా ఢిల్లీ హైదరాబాద్లో ఉంటుంది. ఆ కూతురును మా చెల్లె ఇద్దరు వచ్చి ఈరోజు రాఖీ కట్టిపోయారు. సార్ రాఖీ పండుగ మంచిగా జరిగింది, మీ ఇళ్ళల్లో కూడా అందరు మంచిగా జరగాలి. ఎవరైతే చెల్లెలు అన్నయ్యల కోసం దూరం దూరంకి వెళ్ళొచ్చి రాఖీ కట్టిపోతుర్రో మళ్ళీ క్షేమంగా మీరు మీ స్వ స్వగ్రామానికి క్షేమంగా ఏరుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇట్లే రాఖీ పండుగ మంచిగా వేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ బండి విషయానికి వస్తే Tata Punch adventure automatic diesel petrol engine, two thousand twenty two October manufacturing, November registration, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బండికి ఈ బానెట్ దగ్గర చిన్నగా కలర్ పోయింది. ఇట్లనే బండి చుట్టూ వెనకాల డిక్కీ కూడా ఉంది సేమ్ ఇదే. అట్లా చుట్టూ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి కానీ ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, ఎక్కడ పెయింట్ వల్లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఏదైతే మనం బానెట్ లావట్టిన తర్వాత దాన్ని రాడ్ ఉంటుందో రాడు అది క్లిప్ ఇరిగిపోయింది, అది ఉట్టిగా వాళ్ళు ప్లాస్టర్ వేసి పెట్టిర్రు. అది ఆపడానికి అదొకటి చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ టాటా బండ్లు అన్నిట్లల్లా ఇంత బిల్డ్ క్వాలిటీ చేసి బండి తయారు చేస్తాడు, బానెట్ లావట్టి పెట్టే రాడు ఉంటుంది, అది దిక్కు వల్ల పెడతాడు. మీరు ఏ బండి కన్నా చూడరు, అది టాటా హరియర్ కానీ దాని తాత కానీ టాటా బండ్లు ఏ బండి అయినా బానట్ లావట్టినాక ఏదైతే రాడు ఉంటుందో rod correct one year two year కాగానే దాని హవాభావాలే చేంజ్ అయిపోతాయి, లేకపోతే ఇరిగి పీకుతుంది, లేకపోతే క్లిప్పులకి వెళ్ళి ఊసిపోతుంది. అన్నిటికీ అందరు సెంటరింగ్ వైర్ అల్లి పెట్టుకునే పరిస్థితి ఉంది. మంచి బండే, కాకపోతే ఏంటంటే ఆ చిన్న చిన్న వాటి మీద దృష్టి పెట్టక వెనకట జమానా స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నప్పటి అవే పెడుతురు. ఇంకా బండి మాత్రం మంచిగా ఉంది సార్. డెబ్బై నాలుగు వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోరి. వైట్ కలర్ ఆటో గేరు, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ బండి టీఏ జీరో ఎయిట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై రెండు పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ నేను అడగలేదు.
ఇన్సూరెన్స్ కూడా ఉంది. డెబ్బై నాలుగు వేలు జెన్యున్ రీడింగ్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఇదిరా ఏ బతాం. ఇగో ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. ఈ గీత కాడ బ్రష్ తోటి పెయింట్ వేయచ్చు చిన్నగా, కానీ కస్టమర్ వేపియాలి, అట్లనే తీసుకొచ్చిండు. ఇగో ఇట్లా ఇది చూపెట్టు. ఇగో ఇది టాటా కంపెనీలో ఇంత కాస్ట్లీ బండికి ఇగో ఇది సిస్టమ్. ఇగో ఇట్లా పెట్టి పాపం ఓనరు డెక్లైన్స్ కత్తుండు దీన్ని. ఇప్పుడు ఇది పెట్టడానికి ఒక క్లిప్ ఉంటుంది ఇట్లా, ఇది కూర్చునేది, ఇది లేదు, ఇరిగిపోయింది. ఇప్పుడు మనం ఇది అడ్జస్ట్ చేయడానికి ఎన్నో ఒకటి పెట్టి మేనేజ్ చేయాలి. ఇది ఆగుతలేదు, ఆగింది. బానట్ పట్టుకో, మీద పడగిట్ట. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రెండు వేల ఇరవై రెండు పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఈ పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, left side right side chassis okay ఉంది, అప్రాన్లో ఓకే, నీళ్ళలో మునిగిన బండి కాదు, ఇంజన్ సిల్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండో నెల రిజిస్ట్రేషన్. ఇగో ఈ డోర్కో ఈ గీత, సైడ్ మిర్రర్కో గీత, ఈ సెకండ్ డోర్కో గీత, ఈ వెనకాల బంపర్కు నాలుగైదు గీతలు. సియట్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి, ముంగటి బంపర్కి కూడా గీతలు ఉన్నాయి. Five seater auto gear, petrol engine, Telangana T S zero eight, Hyderabad నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి లోన్ లేదు సార్, మీరు లోన్కి పోతే లోన్ కూడా వస్తుంది. Dickey glass original, dickey door original, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Tata Punch Adventure two thousand twenty two manufacturing, twenty two registration. Dickey లోపల ఏం డ్యామేజ్ లేదు, స్టెప్నీ టైర్ కూడా సిల్ ఉంది. ఇగో డిక్కీ కూడా ఇక్కడ అన్ని చిన్న చిన్నగా గీతలు, కలర్ పోతే నీళ్ళతోటి అది రస్టింగ్ లెక్క వచ్చింది. పె పెయింట్ వేసుకోవచ్చు చిన్న బ్రష్ తోటి. వెనక ఖడ్గమృగం బొమ్మ ఉంది, అంటే బిల్ట్ క్వాలిటీ చూపెడుతుంది అన్నట్టు. టైర్లు సిల్లు ఉన్నాయి, ఈ డోర్కి కూడా చిన్నగా డెంట్లు ఉన్నాయి, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రైస్ ఏముంది దాని మీద? ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Four power windows, power steering, centre locking system, mirror adjustment button. ఎంత? ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఇరవై కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, steering controllers, voice commanding, normal A C, Bluetooth connection, music system, automatic, petrol engine. Customer ధర ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది బోర్డు మీద, ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇగో ఇక్కడ కూడా దెబ్బ తాకింది. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.